దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానం మత్తయి సువార్త పద్దెనిమిది అధ్యాయం పంతొమ్మిదో వచనం. మరియు మీలో ఇద్దరు తాము వేడుకొని దేని గూర్చైనను భూమి మీద ఏకీభవించిన యెడల అది పరలోకమందున్న నా తండ్రి వల్ల వారికి దొరుకునని మీతో చెప్పుచున్నాను. చూడండి, ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క మాటలు మీతో సూటిగా ప్రతి ఒక్కరితోనూ మాట్లాడుతూ ఉన్నారు. మీలో ఇద్దరు దేన్ని గురించైనా ఏకీభవించిన యెడల అవి పరలోకమందున్న తండ్రి వలన అవి మీకు దొరుకుతాయని ప్రభు సెలవిచ్చారు. మీరు మీ యొక్క కుటుంబీకులు అందరూ కూడా క్రీస్తుని ధరించుకుని ఆయన యొక్క మార్గాలను అనుసరించేవారుగా ఉన్నారా? మీరు క్రీస్తుని ధరించుకున్నప్పటికీ మీలో ప్రభువును బట్టి ఏక హృదయం, ఏకాత్మ, ఏక మనస్సు లేకుండా ఉన్నారేమో. మీరు ప్రభువును బట్టి ఏక హృదయం, ఏక మనస్సు, ఏకాత్మ కలిగి ఉండి ప్రభు నామములో మీరు ఏదైతే ప్రార్థన చేసి వేటిని అడుగుచున్నారో అవి నిశ్చయముగా మీరు పొందుకుంటారు. దేవుని యొక్క వాక్యంలో ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క శిష్యులు, వారితో పాటు కొంతమంది పురుషులు, స్త్రీలు, మొత్తం నూట ఇరవై ఒక్క మంది మేడగదిలోనికి వెళ్ళి ఏక మనస్సుతో వారు ప్రార్థన చేస్తున్నప్పుడు వారి మీదకి దేవుని యొక్క అభిషేకం, దేవుని యొక్క పరిశుద్ధాత్మగ్ని బలముగా దిగివచ్చింది. వారు ఎంతో శక్తివంతులుగా మారి బూది అంతముల వరకు ప్రభు కొరకు గొప్ప సాక్షులుగా జీవించారు. కనుక ఈ సమయం అంది మాటలు వింటున్నటువంటి మీరు మీ యొక్క కుటుంబంలో మీరు మీరందరూ కూడా క్రీస్తును కలిగి ఉన్న మీరందరూ ఏక ఆత్మ కలిగి, ఏక మనస్సు కలిగి ప్రభుని నామములో మీరు ప్రార్థించినప్పుడు వేటినైతే అడుగుచున్నారో వాటిని దేవుడు మీకు అనుగ్రహిస్తారు. అలాగే సేవా పరిచర్యలో కూడా సేవకునితో పాటు విశ్వాసులందరూ ఏక మనస్సు కలిగి నడిచినప్పుడు దేవుని యొక్క సేవలో గొప్ప అభివృద్ధి అనేది ఉంటుంది. అనేక మంది జనులు ప్రభు యొద్దకు వస్తారు. సంఘములు విశ్వాసమందు గొప్పగా స్థిరపరచబడతాయి. కనుక ఏక మనస్సు, ఏక హృదయం, ఏక ఆత్మ కలిగి ఉండుట ద్వారా దేవుని యొక్క గొప్ప ప్రణాళికలు ఎంతో గొప్పగా జరుగుతాయి. దేవుని యొక్క ఆత్మాభిషేకము అక్కడ కుమ్మరించబడి దేవుని యొక్క ప్రజలైనటువంటి వారు దేవుని కొరకు గొప్ప సాక్షులుగా జీవించగలుగుతారు. ప్రార్థన. దేవానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు తండ్రి. మాటలు వింటున్న నీ బిడ్డలు మీ రక్తంతో కడిగి ముట్టి బలపరచండి. వారిని వారింటి వారిని ఆశీర్వదించండి. అయ్యా, వారికి వ్యతిరేకంగా పనిచేస్తున్న ప్రతి సాతాను శక్తులు లయం చేయండి. దినమంతా వారికి వారి కుటుంబానికి తోడయుండి వారిని పోషించి నడిపించి కాపాడి సహాయం చేయమని యేసు నామములో ప్రార్థన సమర్పించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.